నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh పై ఏసీబీ కోర్టులో సిఐడి పిటిషన్ దాఖలు చేసినట్టుగా తెలుస్తోంది. పోలీసు అధికారులను బెదిరిస్తున్నారంటూ ఆయన అరెస్ట్ చేయాలంటూ ఈ పిటిషన్ దాఖలైనట్టుగా తెలుస్తోంది. అయితే ఏసీబీ కోర్టు సిఐడి పిటిషన్ను తోసిపుచ్చినట్టుగా మనకి సమాచారం వస్తోంది, రిజెక్ట్ చేసినట్టుగా మనకు సమాచారం వస్తుంది. పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా పొలిటికల్ ఎడిటర్ కటా కార్తీక్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కార్తీక్, nara lokesh మీద ఏసీబీ కోర్టులో సిఐడి పిటిషన్ ఏం చెప్పింది? ఆ పిటిషన్లో పేర్కొన్నటువంటి అంశాలు ఏంటి కార్తీక్?
ఇప్పుడు రోడ్డు మీద పోయేవాడు బురద గంటలో కాలు పెట్టి నాకు బురద అంటిందంటే ఎలా? అలానే సిఐడి పరిస్థితి కూడా అలానే ఉంది. ఇప్పుడు పేపర్ కథనాన్ని, టీవీ కథనాన్ని తీసుకుపోయి కోర్టులో పిటిషన్ ఇస్తే ఏమైందో సిఐడికి మరోసారి అర్థమైనట్టుంది. కోర్టులో పిటిషన్ అయితే వేసింది nara lokesh అరెస్ట్ చేయాలని చెప్పేసి. తను చూపించిన కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కొన్ని ఇంటర్వ్యూల్లో లేదా పబ్లిక్ మీటింగ్స్లో nara lokesh గారు చెప్పింది ఏంటంటే, నేను రెడ్ బుక్ అనేది ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను, ఆ బుక్లో ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి టీడీపీ కార్యకర్తల మీద మా మీద అక్రమ కేసులు పెడుతున్నారో, దౌర్జన్యాలకు ప్రజల మీద పాల్పడుతున్నారో, ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా అక్రమాలకు పాల్పడుతున్నారో అలాంటి వాళ్ళందరి పేరు దాంట్లో రాసి పెడుతున్నాను, వాళ్ళందరి మీద ప్రభుత్వం రాగానే, ఏదైతే టీడీపీ జనసేన ప్రభుత్వం రాగానే చర్యలు ఉంటాయని చెప్పేసి చాలా సభల్లో కానీ మీటింగ్స్లో కానీ ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. ఇంటర్వ్యూలో కూడా అదే మాట చెప్పారు. ఆ మాటను తీసుకుపోయి కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది సిఐడి. అప్పుడు పేపర్ కథనాలు, టీవీ స్టేట్మెంట్లు అవి కోర్టులో కేసులుగా చెల్లుబాటు కావన్న విషయం సిఐడికి తెలవదా?
అయితే కార్తీక్, ఢిల్లీలో nara lokesh ఉన్నప్పుడు ఇక్కడ ఏసీబీ అధికారులు ఢిల్లీ వెళ్ళి 41A నోటీసులు ఇచ్చినప్పుడు బెదిరించారు అనే విషయాన్ని కూడా పేర్కొన్నట్టు తెలుస్తోంది.
మరి తెలిసి మరి చేసిందా అంటే, ఇప్పుడు పేరుకి బెదిరించారని సరిపోదు కదా, దానికి సంబంధించిన ఆధారాలు చూపించారు, దాన్ని కోర్టు సాటిస్ఫై కావాలి కదా. ఆధారాలని కోర్టుకు చూపించలేకపోయింది సిఐడి. అందుకని కోర్టు సాటిస్ఫై కాకుండా వేసినటువంటి పిటిషన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఇంకొక విషయం మాట్లాడుకోవాలి వలి గారు, ఇక్కడ వాస్తవానికి పేపర్ కథనాల ఆధారంగా, టీవీ కథనాల ఆధారంగా, లేదో అంటే మన ఇంటర్వ్యూల ఆధారంగా కేసులు పెట్టదలుచుకుంటే మీకు కొన్ని వాస్తవాలు గుర్తు చేస్తాను, గుర్తుపెట్టుకోండి. జగన్ గారు దివాకర్ ట్రావెల్స్కి సంబంధించినటువంటి ఒక బస్సు ప్రమాదంలో కృష్ణా జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తిని ఆ రోజు బెదిరించారు. సాక్షాత్తు ఆ రోజు అపోజిషన్ లీడర్గా జగన్ గారు ఉన్నారు, ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజు బెదిరించారు, నీ సంగతి చూస్తాను మాట్లాడారు. దాని మీద ఏ కేసు పెట్టాలి, ఎంతవరకు అరెస్ట్ చేయాలి? మరి ఇంకో విషయం కూడా చెప్తాను. వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆ ప్రత్యేక హోదా కోసం ఆ రోజు వైసీపీ ధర్నా ప్రోగ్రాం తీసుకుంటే జగన్ గారు ధర్నా చేశారు వైజాగ్ ఎయిర్పోర్ట్ దగ్గర.
అవును అవును
ఆ రోజు పోలీసులు ఎలా చేయకపోతే రాబోయేది మా ప్రభుత్వం, మీ సంగతి తేలుస్తానని పోలీసులకు డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. దాని మీద ఏ కేసులు పెట్టాలి మరి చూస్తే? అంటే ఇలా కేసులు పెట్టుకుంటే పోతే పొలిటికల్ లీడర్ మీద చాలా కేసులు తేలుతాయి. కేవలం కుట్ర మరి కక్ష సాధింపు ఆ పరిస్థితులు పెట్టుకొని, కక్ష సాధింపు మైండ్లో పెట్టుకొని పెట్టేటువంటి కేసులు అవి చెల్లుబాటు కావు. ప్రాపర్ ఆధారాలు లేకుండా ఏదో కేసు పెట్టాలి కాబట్టి కేసు పెట్టాలి అంటే అది కుదిరే పని కాదు. ఇప్పుడు చంద్రబాబు గారి కాలంలో 2 నెలల కాలంలో 6 కేసులు పెట్టారు.
అవును.
ఆయన 60 రోజుల పైగా జైల్లో ఉంచగలిగారు. కానీ సాధించింది ఏంది? కోర్టులో ఆ కేసుని ఏమైనా తేల్చగలిగారా? ప్రాపర్ ఎవిడెన్స్ చూపించగలిగారా? హైకోర్టు చూపించింది కదా, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో మీరు ప్రాపర్ డాక్యుమెంట్స్, ప్రాపర్ ఎవిడెన్స్ చూపించలేకపోయారని చెప్పేసి కార్తీక్ చెప్పడం కాదు కదా, డైరెక్ట్ సాక్షాత్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తితో చెప్పారు కదా. ఆ హైకోర్టు న్యాయమూర్తులే చెప్పిన తర్వాత అంటే దీంట్లో అర్థమవుతుంది కేసులు పెట్టాలి, కక్ష సాధింపు అనేటువంటిది వాళ్ళ మైండ్లో ఉంది తప్ప ప్రాపర్గా ఒక డాక్యుమెంట్ ప్రిపేర్
Katta Karthik, ఇప్పుడు ఏసీబీ కోర్టులో రిజెక్ట్ అయిన నేపథ్యంలో పై కోర్టులకి వెళ్ళే ఆలోచన ఏమైనా చేయొచ్చా సిఐడి?
హైకోర్టు ఇచ్చిన బెయిల్నే క్యాన్సిల్ చేయాలని సుప్రీంకోర్టుకు పోయినటువంటి సిఐడి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుల విషయంలో ఆ రకంగా వ్యవహరిస్తున్నటువంటి సిఐడి పైకోర్టుకు పోదని మనం అనుకోలేం. ఖచ్చితంగా పైకోర్టుకు పోయే అవకాశమే ఉంటుంది. పైకోర్టుకు పోయేసి ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ గారిని అరెస్ట్ చేయడానికి ఏ మేరకు అవకాశం ఉంది ఆ మేరకు అవకాశాన్ని పరిశీలించే అవకాశం ఉంటుంది. వాస్తవానికి వాళ్ళ ప్లాన్లోనే ఉంది, వైసీపీ పొలిటికల్ ప్లాన్లోనే ఉంది, ఎలక్షన్స్ వరకు లోకేష్ గారిని చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి జైల్లో ఉంచాలన్నది. కానీ పొలిటికల్గా అది వర్కౌట్ కాలేదు. ఎందుకంటే పొలిటికల్గా వాళ్ళు ప్లాన్ గీసుకోవడం వేరు, న్యాయస్థానాల్లో వాళ్ళు సక్సెస్ కావటం వేరు. పొలిటికల్గా ప్లాన్ గీసుకున్నారు, కేసులు పెట్టగలిగారు, అరెస్ట్ చేయగలిగారు, కానీ కోర్టులో నిలబడలేకపోయారు, కోర్టులో సాక్ష్యాలు ప్రొవైడ్ చేయలేకపోయారు. కాబట్టి ఆ కేసులు నిలబడలేదు. కాబట్టి నేనేమంటున్నానంటే పొలిటికల్గా ప్లాన్ గీసుకోవడం వేరు, కోర్టులో కేసులు నిలబడటం వేరు. కోర్టులో కేసులు నిలబడాలంటే సాక్ష్యాలు కావాలి, డాక్యుమెంట్స్ కావాలి, ప్రాపర్ ఎవిడెన్స్ కోర్టు నమ్మే రకంగా ఉండాలి.
Katta Karthik, ఇప్పుడు nara lokesh గారు పలు వేదికల మీద పోలీసులు బెదిరిస్తున్నారు అని చెప్పి అందులో పేర్కొన్నారు.
అది
ఇప్పుడు ఆ వీడియో క్లిప్పింగ్స్ ఏవైతే ఉన్నాయో బహిరంగ సభల్లో కావచ్చు, ఇతర సమావేశాల్లో, పాదయాత్రలో మాట్లాడినప్పుడు పోలీసులకు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యల క్లిప్పింగ్లను జడ్జి ముందు ప్రదర్శిస్తే ఏమైనా వేరేగా ఉండే అవకాశం ఉందా?
ఇప్పుడు దీంట్లో కూడా కొన్ని విషయాలు ఉంటాయి వలి గారు. విషయం ఏంటంటే డైరెక్ట్గా ఏదైనా పోలీసులు బెదిరించారా, ఏదైనా పోలీసులు ఫోన్ చేసి బెదిరించారా, లేదా ముందుకొచ్చి బెదిరించారా? వాస్తవానికి ఆయన బహిరంగ సభలో అక్రమాలు చేసినా అన్నారు. అక్రమాలు చేయలేదు కదా మరి పోలీసులు. అక్రమాలు చేస్తున్న వాళ్ళకి భయం ఉండాలి, అక్రమాలు చేయని వాళ్ళకి భయం ఎందుకు? డ్యూటీని డ్యూటీగా చేసే వాళ్ళకి భయం ఎందుకు? ఇప్పుడు సిఐడి మొత్తం డ్యూటీని డ్యూటీగా చేస్తుంది అనుకో, వాళ్ళకి ఎందుకు భయం ఉంటుంది? ఇప్పుడు డ్యూటీని డ్యూటీగా చేయకుండా పొలిటికల్ కక్ష సాధింపుల ఆధారంగా, పొలిటికల్ ప్రమేయాల ఆధారంగా, పొలిటికల్ లాబింగ్ల ఆధారంగా కేసులు పెట్టే వాళ్ళకు, అక్రమాలు చేసే వాళ్ళకు, ప్రజలను ఇబ్బంది పెట్టే వాళ్ళకు, చట్టాన్ని చేతిలో తీసుకునే వాళ్ళకు ఇబ్బంది తప్ప చట్టాన్ని సక్రమంగా ఉల్లంఘించే వాళ్ళకి, చట్టాన్ని ఫాలో అయ్యేటువంటి వారికి, తమకు ఏమి ఐపీసీ సెక్షన్స్ ఉన్నాయో వాటి ప్రకారం ప్రొసీజర్ అయ్యే వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉంటుందో చెప్పండి.
అవును. ఇప్పుడు పోలీసు అధికారులు ఇప్పుడు సిఐడి ఏసీబీని ఆశ్రయించడం వెనుక తెలుగుదేశం పార్టీ నేతలు ఏం చెప్తున్నారు?
ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయగలదు వాళ్ళని?
ఇది కూడా ఒక కక్ష సాధింపుగా వ్యవహరిస్తుందని భావిస్తున్నారా వాళ్ళు?
వాళ్ళు అదే చెప్తున్నారు, కక్ష సాధింపని మొదటి నుంచి వాళ్ళు మొత్తుకుంటూ ఉన్నారు. వైసీపీ అధికారంలో వచ్చిన మరుసటి రోజు నుంచి ప్రజావేదికను కూర్చే ఫస్ట్ ఆ పని నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు వైసీపీ కక్ష సాధింపులకి పాల్పడుతుంది. ఎందుకంటే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు ఇలా అనేకమైనటువంటి కేసులు మొట్టమొదటి రోజు నుంచి పెట్టడానికి వైసీపీ ట్రై చేస్తూనే ఉంది. అన్సైడ్ భూముల కేసు అని, తర్వాత అమరావతి భూ కుంభకోణాలు అని చెప్పేసి వచ్చిన మొదటి నుంచి కేసులు, ప్రతిపక్ష నాయకుల గారి మీద వేధింపులు, అచ్చెన్నాయుడు గారి మీద కేసు, కొల్లు రవీంద్ర గారి మీద కేసు, అట్లా చాలామంది ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టింది, అరెస్ట్ చేసింది, సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టింది అనేది టీడీపీ నాయకుల ఆరోపణ. ఆ కక్ష సాధింపుల ప్రక్రియలో భాగంగానే ఇప్పుడు nara lokesh గారి మీద కూడా కేసు పెట్టాలని అనుకున్నారు అని చెప్పేసి, కానీ కోర్టులో అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు రేపు హైకోర్టుకు కూడా పోవచ్చు.
Katta Karthik, ఇప్పుడు విశాఖలో ఏదైతే యువగళం ముగింపు సభ సూపర్ సక్సెస్ అయిందని తెలుగుదేశం జనసేన చెప్తున్నాయి.
మరి పైకోర్టులో ఏం జరుగుతుంది అంటే కోర్టులో ఏం జరుగుతుంది అనేది మనం చెప్పడం
ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఏసీబీ కోర్టులో పిటిషన్ వేయటం అంటే దీన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది అంటారు?
ఖచ్చితంగా స్వయంకృత అపరాధం అంట నేను. ఇప్పుడు లోకేష్ గారి చుట్టూ రాజకీయం నడపడం అంట నేను, అది తెలియని తప్పిదం అంట నేను. ఎందుకంటే వాస్తవానికి ఒకవైపు సూపర్ సక్సెస్ జోష్లో మన టీడీపీ ఉంది, తర్వాత టికెట్ల బదలాయింపులో, తర్వాత కొంతమంది టికెట్ లేదని చెప్పడంలో వైసీపీలో తీవ్ర అసంతృప్తులు, వీటన్నిటిని మైండ్ సెట్ మార్చేదానికోసం లోకేష్ గారిని అరెస్ట్ చూపించి టాపిక్ని మొత్తం డైవర్ట్ చేయడం కోసం జరుగుతున్న ప్రక్రియ నేను అనుకుంటాను వాస్తవానికి. కానీ ఇది వర్కౌట్ కాలేదు. దీంట్లో రెండు రకాల ప్లాన్లు ఉన్నాయి. ప్రజల మైండ్ సెట్ని మార్చడం అయింది, ఎందుకంటే వైసీపీలో అసంతృప్తులు, గోళ్ళు, పార్టీ సీనియర్ ఎమ్మెల్యే రాజీనామాలు ఇవన్నీ చూస్తున్నాం కదా. ఇంకోవైపు మన వార్తలు ఏంటనో వైసీపీలో కొంతమంది కలిసి వేరే కూటమిగా పోయి మళ్ళీ పాత కాంగ్రెస్లోకి వెళ్తారు. ఈ వార్తలన్నీ వింటుంటాను ప్రజల ఆలోచనలు మార్చాలి అనేటువంటి క్రమం ఒకటైతే, రెండోది ప్రతిపక్ష నాయకుల్ని వేధించాలనేది రెండో క్రమం. సో ఈ రెండు కారణాలతో వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ కోర్టులో అది వర్కౌట్ కాలేదు.
అంటే కట్ట కార్తీక్, ఇప్పుడు ఒకవైపు Telugu Desam party Janasena super success, మరోవైపు ఇక్కడ టికెట్లు రాని వాళ్ళు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు.
మరి పైకోర్టుకి పోయి మళ్ళీ దీన్ని ఏం చేస్తారు? ఎందుకంటే ఇప్పటికే సుప్రీంకోర్టులో
జగన్ గారు పిలిచినా తాడేపల్లి ప్యాలెస్కు రానటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక కొంత వార్తలు చక్కర్లు కొడుతున్న విషయం మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్ళీ కొత్తగా కక్ష సాధింపు చర్యలు తీసుకోవటం అంటే వైసీపీ ఆత్మరక్షణలో ఏమన్నా పడిందా, అంతర్మదనంలో ఏమన్నా పడిందా?
అంతర్మదనం పడబట్టే కదా ఇదంతా జరుగుతుంది. అంతర్మదంలో ఈసారి గెలుపు కష్టం అని చెప్పేసి అనుకోబట్టే ఎమ్మెల్యేల టికెట్ల మార్పులు, బదలాయింపులు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? షెప్లింగ్స్ ఒకవైపు, టికెట్ రావట్లేదు మీకు లేవు అని చెప్పేసి కొంతమంది చెప్పడం అయితే ఏంది, ఈ మొత్తం ఎందుకు జరుగుతున్నాయి? జిల్లాలకు మార్చేస్తున్నారు కదా. వైఎస్ జగన్ గారి క్యాబినెట్ ఉన్న మంత్రులను కూడా షెప్లింగ్ చేస్తున్నారు. వాస్తవంగా మంత్రులకు ఉండే క్రెడిబిలిటీ ఎలా ఉంటుంది? వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో గెలవడంతో పాటు పక్క నియోజకవర్గాన్ని ప్రభావితం చేస్తారని ఉండాలి మంత్రులకి.
ఓకే.
సహజంగా మంత్రులకు ఇన్ఛార్జీలు ప్రకటిస్తారు, నువ్వు నీ స్థానం గెలవడంతో పాటు నీ జిల్లాను గెలిపించాలని చెప్తారు జనరల్గా. వాళ్ళని తీసుకుపోయి వేరే జిల్లాలో పడేస్తున్నారు. ఇప్పుడు మేరుగు నాగార్జున గారికి గుంటూరు జిల్లా మంత్రిని తీసుకుపోయి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వేశారు. తర్వాత మన అంబటి రాంబాబు గారిని గుంటూరు జిల్లా మంత్రిని తీసుకుపోయి కృష్ణా జిల్లాలో అవనిగడ్డలో వేస్తారని ప్రచారం నడుస్తూ ఉంది. సో ఆదిమూలపు సురేష్ గారి షెప్లింగ్ మనం చూసాం వాస్తవానికి. సో ఈ షెప్లింగ్స్ మనం చూస్తున్నప్పుడు మంత్రులు మొత్తాన్ని షెప్లింగ్ చేస్తున్నప్పుడే మనకు అర్థమవుతుంది వైసీపీలో పెద్ద ఎత్తున అంతర్మదనం జరుగుతుంది.
ఓకే.
ఈ అంతర్మదనంలో సీనియర్లు అసంతృప్తికి గురవుతున్నారు. ఓటమిని ముందే ఒప్పుకుంటున్నారా జగన్ అని చెప్పేసి సీనియర్లకి అనిపిస్తూ ఉంది.
ఎస్.
ఈ రకంగా ఈ మొత్తం ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం ఈ ప్రయత్నాన్ని చేస్తున్నారు. కానీ కోర్టులో అయితే వర్కౌట్ కాలేదు.
ఓకే.
కానీ ఈ ప్రయత్నాలు ఆపుతారని నేనైతే అనుకోను, ఇంకా ఇంకా చేసే ప్రయత్నం చేస్తారు.
యా, చూద్దాం. కట్టా కార్తీక్, nara lokesh మీద పిటిషన్ ఏసీబీ కోర్టులో వేశారు. ఏసీబీ కోర్టు తోసిపుచ్చిన విషయం తెలిసింది. తర్వాత పరిణామం ఏదో ఉంటే చూద్దాం. Thank you Katta Karthik.